వారసు లావణ్య, మా అత్త విశ్రాణ లక్ష్మి దగ్గర నుంచి నా పిల్లలకి నాకు ప్రాణహాని అయితే ఉందండి. మా ముగ్గురిని మీరే రక్షించాలి, ఎందుకంటే మాకు ఎటువంటి దిక్కు లేదు. తరువాత నాకు ఒక రూపాయి ఆధారం కూడా లేదు.
నాకు రూపాయి ఆధారం లేదు.
మేము ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వాళ్ళని వీళ్ళని అడుక్కొని మేము బతుకుతున్నామండి.
ఏడు
తరువాత ఈ
ఇంట్లో నాకు
ఈ ఇంట్లో నేను పది పదకొండు సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్నానండి. ఇక్కడే నా పిల్లలు కూడా పుట్టారు. ఇక్కడే ఈ వీధిలో వాళ్ళందరికీ కూడా తెలుసు. నేను ఉంటుండగానే మిగతా మూడు బిట్లు ఇల్లు యాడ్ చేసి కట్టడం జరిగింది. నాతోటే పని చేయించుకోవడం జరిగింది. నేను ఇదే ఇంట్లో ఉంటానండి. నాకు కూడా నా పిల్లలకి ఆశ్రయం ఇవ్వండి, న్యాయం జరగాలి.
న్యాయం జరగదు.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వంగలపూడి అనిత గారు, మీరందరూ నాకు న్యాయం
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు గారు
చేయండి.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి.
చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఈ జిల్లా ఎస్పీ గారు, గౌరవనీయులైన ఈ జిల్లా సిఐ గారు, అందరూ కూడా నాకు న్యాయం చేయండి. ఎందుకంటే మూడు సంవత్సరాల నుంచి కొట్టడం, తిట్టడం, వేధించడం, నా యొక్క ఫోటోలు వాళ్ళకి వీళ్ళకి పెడతానని నన్ను బ్లాక్మెయిల్ చేయడం, నువ్వు బయటకు వచ్చావంటే నువ్వు ఎలా బతుకుతావని నిన్ను నన్ను టార్చర్ చేయడం జరుగుతుందండి. ఎంత టెన్షన్ కూడా నేను భరించుతూ ఇప్పుడు మీరందరూ నాకు న్యాయం చేస్తారని నేను బయటకు రావడం జరిగింది. నా పిల్లలిద్దరికీ నాకు మీరే న్యాయం చేయండి ప్లీజ్ ప్లీజ్.
నిన్న ముప్పై మంది వచ్చి ఇల్లు ఇరగొట్టేశారు, తలుపులు.
ఆ గూండాలు ఇప్పుడు కూడా అటాక్ జరిగిన రోజు నుండి తరచూ వస్తూనే ఉన్నారు. మేము కేసు పెట్టిన గూండాలతో కలిసి మా ఆయన ఇప్పటికీ వస్తూనే ఉన్నాడు, కొడుతూనే ఉన్నాడు.
ఇతను అతను ఏం పేరు?
కానీ నాకు ఎటువంటి రక్షణ లేదు.
గొలగాని రమేష్ గారు.
నన్ను మీరే కాపాడండి.
గొలగాని రమేష్ గొలగాని రమేష్
గొలగాని నువ్వు నువ్వు కట్నం తేకపోతే పనికిరాదు అని అంటున్నాడు.
వరకట్నం వరకట్నం వేధింపులు
అవి మేము ఇవ్వలేము అని అన్నాము, మేము పేదోళ్ళమని. అయితే ఉండు, నీకు తగినట్టుగా చేసి నిన్ను వదిలించుకుంటాను అనేసి ఏవేవో క్రియే క్రియేట్ చేశాడు.
ఇంట్లో నుంచి పంపించి
అయితే ఇప్పుడు నా పిల్లకి దిక్కు ముక్కు లేదు. మేము పేదోళ్ళమి, మేము కూలోళ్ళమి, మేము మా పిల్లని మా మనవల్ని మేము పెంచలేము. వాళ్ళకి న్యాయం జరగాలి.
ఇంతవరకు పెంచాం ఇంతవరకు పెంచాం.
ఈ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వంగలపూడి అనిత గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కలిపి
వంగలపూడి అనిత.
ఎస్పీ గారు ఎస్పీ గారు ఎస్పీ గారు అనాలి.
మాకు న్యాయం చెయ్యాలి. ఇప్పటికి ఎన్నిసార్లు ఏడడం జరిగింది, మాకు ఇప్పటి వరకు ఏ న్యాయము జరగలేదు. కానీ ఈ వీడియో చూసి మీరు న్యాయం జరిపించాలని, నా పిల్లకి ఆధారం అవ్వాలని నేను ఎంత దీనిగా వేడుతున్నానో.
మా పసిపిల్లలకి న్యాయం చేయమని, మా పసిపిల్లలకు న్యాయం చేయమని.
నా మాకు దిక్కు లేదు, మీరే దిక్కు, మీరే మమ్మల్ని కాపాడాలి, నా పిల్లని కాపాడాలి. ఇద్దరు పసిపిల్లలు మనవలు, తొమ్మిదో సంవత్సరం పాప, ఆరో సంవత్సరం బాబు.
రెండు సంవత్సరాలు అయింది, రూపాయి ఇవ్వలేదు. రెండు సంవత్సరాలు అయింది.
వాళ్ళకి మీరు న్యాయం చెయ్యాలి, వాళ్ళ చదువులు.
ఆ అమ్మాయిని ఎటువంటి న్యాయము చేయకుండా విడిచిపెట్టేసి నన్ను పెళ్లి చేసుకున్నారు.
ఇప్పుడు పద్నాలుగు.
మళ్ళీ నా దగ్గర కట్నాలు, కానుకలు, బంగారాలు, బళ్ళు అన్నీ తీసుకున్నారు. తీసుకొని ఈ డబ్బుతోటి చక్కగా గజపతి నగరంలో స్థలాలు, గరివిడిలోని స్థలాలు, ఎస్కోట్లోని ఇల్లులు, చెల్లెల పేరున జాగాలు, అమ్మ పేరున కారు, చెల్లెల పేరున డబ్బు అన్నీ చక్కగా పెట్టుకున్నారు. ఇప్పుడు నా పేరున రూపాయి బ్యాంక్ బ్యాలెన్స్ లేదు.
లేదంటే మీతో
నా పిల్లలకి నాకు రూపాయి ఆధారం లేదు, మాకు కనీసం ప్రూఫ్ లేదు సార్. ఆధార్ కార్డు కూడా ఆయన పేరున లేదు. మాకు ఎటువంటి న్యాయం చేస్తారో మీరే చేయండి సార్. ఒక టీచర్ అయ్యి ఉండి పిల్లని స్కూల్లోని పిల్లకి పాపకి ఆధార్ కార్డు ఇవ్వండి మేషారు అని అడిగితే అక్కడ కూడా మేనేజ్ చేసుకొని వచ్చేసారు సార్.
ఇప్పుడు మూడో పెళ్ళి, ఇప్పుడు మూడో పెళ్ళి చూస్తాను. అదన్నీ వద్దు, మూడో పెళ్లి చేసుకుంటున్నాను.
ఇప్పుడు మూడో పెళ్లి చేసుకొని ఈ కట్నం డబ్బులతో కూడా మరొక నాలుగు జాగాలు, మరొక నలుగురిని మరొక నలుగురిని పెళ్లి చేసుకుని మరొక నాలుగు జాగాలు బళ్ళు అన్నీ కొనుక్కొని ఎంజాయ్ చేస్తాను. నేను ఎంతమందినైనా మేనేజ్ చేస్తాను. నువ్వు నీ దిక్కున్న కాడ చెప్పుకో, మీ నాన్న మీ అమ్మ పేదోళ్ళు, మీ అన్నదమ్ములు నన్ను ఏం చేయలేరు, నాకు బోల్డ్ అంత పవర్ ఉంది, నేను ఎలాగైనా నెగ్గుకొచ్చేస్తాను, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ఒక అమ్మాయివి, నువ్వేం చేయలేవు అని అంటున్నా.
మెడ పెట్టుకొని గెంజేశాడు. నేను డిపిఎం స్కూలు టీచర్ గారికి మా పాపని పెళ్లి చేశానండి. పదకొండు సంవత్సరాలు అయ్యింది. పాపను చేసుకొని ఇప్పుడు దాన్ని నడి రోడ్డు మీదకి ఈడ్చేయడానికి చూస్తున్నాడు. కొట్టి తిట్టి అన్నీ అయిపోయావండి. అయినా సరే ఇప్పుడు నాలుగైదు సార్లు గోండాలను తీసుకొచ్చి నానా అటాక్ అదే బాధలు పెట్టి బంధనలు పెట్టి చేశారు. కానీ ఇంకా ఇది బయటికి వెళ్ళకుంటుంది అని దీనికి తగినట్టుగా చెయ్యాలి అనేసి దాన్ని ఒక ముప్పై మంది నలభై మంది గోండాలని గొలగాని రమేష్ గారు తీసుకొచ్చారు. మా అల్లుడు హరి, మరి గోరస లావణ్య, మరి ముసరాన లక్ష్మి ఉండండి తీసుకొని వచ్చారు. వీళ్ళందరూ కలిపి
గంటకో రకం మాటలు,
కొడుకుని తీసుకురాకంటే ఈ అమ్మ సాధించేస్తుంది. ఇంకేటి మోసుకెళ్ళిపోద్దో మోసుకెళ్ళిపోద్ది ఇదంతాను.
తప్పులేదు. అతను కూడా వస్తే మా పరిస్థితి ఏటో. పది సంవత్సరాలు కాపురం చేశారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళు తినడానికి ఏటో, వాళ్ళు ఉండడానికి ఏటో, వాళ్ళు తినడానికి ఏటో, వాళ్ళు చదువులకి ఏటో చూపించమనండి, రమ్మనండి.
ఆ పిల్లలు పసి పిల్లలు, ఆ పసి పిల్లలు గురించి ఆలోచన లేదు. ఏ మరి ఏడు మాట రికార్డ్ చేస్తాను నువ్వు అలా
చెయ్య చెయ్యని నేను దాన్ని నేను అన్ని దాంట్లో పసిపిల్లల ప్రాణాల కోసం అడుగుతున్నాను నేను. ఎంతమంది ఉసిరి తగిలిందో మొన్న పసిపిల్లలకి యాక్సిడెంట్ అయిపోయింది.
వీళ్ళు వచ్చారు కదా,
తండ్రి అన్నాడు ఉన్నాడు కానీ లేనోళ్ళలాగే ఉన్నాడు. పిల్లలు ఎంత బాధపడ్డారో, పెట్టిన వాళ్ళు లేక చేసిన వాళ్ళు లేక, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన తింటారు అడుక్కున్న వాళ్ళు లేక ఎంత బాధపడుతున్నామో. ఎవరికి తగులు ఉండవు, పిల్లల మీద కనికరం లేకుండా ఉంటారా ఇలాగా? ఎంత దారుణంగా ఎంత దారుణంగా ఉంటారా?
కొడుకుని వీళ్ళ దగ్గర ఉంచేసుకున్నారు. ఇల్లు అంటే ఈ అమ్మదట, ఇల్లు ఈ అమ్మదే. ఏటో ఈ అన్యాయం రా.
ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏదో చూడాలి చెయ్యాలి, వాళ్ళ చదువులేటి, టీచర్ అయ్యి ఉన్నాడు.
వాళ్ళకి ఒక్కొక్కరికి అరవై ఐదు వేలు ఫీజులు కట్టి మంచి స్కూల్లో చదివిస్తున్నారు.
హలో,
ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా ఉండకూడదు, అటు పోవాలన్నమాట.
వీళ్ళు వీళ్ళు వచ్చారు, ఏమొచ్చింది
అడుక్కు తిన్నోళ్ళ బేకారోళ్ళగా అయిపోవాలి.
అదే స్వాతి వాళ్ళ అత్త ఎవరినో ముగ్గురిని తీసుకొని వచ్చింది. అదే తీసుకొచ్చి ఇంట్లోకి రావడానికి. ఎలాగండి ఆ పిల్లని వదిలేసి వెళ్ళిపోయారు, పిల్లలు ఉన్నారు, ఇన్నాళ్ళు బట్టి మమ్మల్ని స్టేషన్లు అంటే తిప్పారు, మేము కేసు అవి పెట్టాము, ఇప్పుడు ఎలాగా వచ్చేస్తారు, అదేదో అవనివ్వండి కోర్టులో చెప్తారు అనేసి అంటున్నారు. లేదు మరి ముగ్గురు సివిల్ డ్రెస్లోనే ఉన్నారు, మామూలుగా ఉన్నారు, మరి ఎవరో కానీ వాళ్ళు తెలియదు, పోలీసులు కాదు. మరి చేశాను, చెయ్యి నువ్వు. ప్రదీపు లేడు, ఉన్నారు, లేదు ఏట అనలేదు, ఉన్నా చేస్తుంది. ఎస్వి మేడం దగ్గరికి వెళ్ళాము, పిల్లల గురించి ఆలోచించలేదు.
అతను వస్తే అప్పుడు అందరూ కలిసి ఉండొచ్చు. అదే చెప్పాం మేము కూడా అన్నాం, చక్కగా పిల్లలు పెంచుకోమనండి, అతను కూడా వచ్చి ఉండమనండి. ఆ మట్టుకు నేను ఉంటాను, అతను ఉంటాడు, రమ్మనండి. మమ్మల్ని చూసిన దిక్కే లేదు, గింజి లేక అడుక్కు తింటాను మేము. వదిలేసి ఎక్కడెక్కడో తిరుగుతాండు, ఎక్కడెక్కడో తిరుగుతాండు.
అయినా ఆ ఇల్లులు ఈ ఇంటికే అన్నీ ఉన్నాయి, ఆ ఇల్లులకి ఏటీ లేవు, వాళ్ళకి ఎలాగా దారి?
ఈ ప్రపంచంలోని ఎవ్వరూ అలాగ వదిలేరు. రిక్షా తొక్కుకున్నాడు కూడా అలాగ వదిలేడు, నాకు ఎందుకు ఈ పిల్లలు అనేసి. దొంగతనంగా అయినా ఏదైనా తినడానికి తీసుకుని వెళ్ళిస్తాడు, అంత కషాయోడు.
ఏ ఆగే ఆగే నువ్వు ఇక ఆగే దున్నపోతా, వాళ్ళు ఊరుకోనరా, నువ్వు ఊరుకో.
పోతే పోత ముగ్గురం సస్తాం శుభ్రంగా. దేవుడికే లేదు కనికరం.
పట్టుకొని వెళ్ళిపోతారు మీరేనే.
ఎవరు?
ఒరేయ్, ఇలా రమ్మిరా చిట్టు ప్రదీప్ నువ్వు.
ఏ ఇక టూ టౌన్ నుంచి వస్తాను రలే కానిస్టేబుల్. అమ్మ లేగమ్మా, ఆల్రెడీ వచ్చేస్తాను రలు.
పోలీసులు వస్తుండ్రు, తీసుకుని వెళ్తున్నారు.
అమ్మ లేగమ్మా నువ్వు, ఇప్పుడే చేశాను నేను.
ఇదిగో మీరు ఒక ఆడపిల్ల జీవితము, ఇగో వాళ్ళు ఏదో చెప్పారని ఒక
మీకెందుకమ్మా ఆడపిల్లల జీవితం గురించి? ఆ మూడు పిల్లల గొడవలు మీకు సంబంధం లేదు కదా. మూడు పిల్లల గొడవలకి సంబంధం లేదు, ఎవరు కోసేస్తారు?
నీకేం సంబంధం? నీకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు. నేను పిల్లనిచ్చిన దాన్ని. నా కూతురు, నా కూతురు గురించి నేను ఆలోచించాలి. ఏమి? ఏం చేసావు? ఎందుకు తీయాలి? ఎందుకు తీయాలి? చంపడానికి చంపేస్తారు మీరు. మీరు ఇప్పుడుగా చంపడానికే.
ఈవిడ సలహా ఇచ్చింది ఇంట్లో ఉండమని.
నీకు డబ్బే కావాలి,
నీకన్నీ తెలుసు.
కావాలి.
అందుకే అన్నాడు కదా.
పెళ్లి చేస్తే ఇప్పుడు
నువ్వు
నేను
అంతే నాలుగు పెళ్ళిళ్ళు చేసుకొని రెడీగా ఉన్నది. అది ఎక్కించు. మీ మా మీ మనిషే కదా, ఇప్పుడు పెళ్లి చేసుకుంటాడట.
పిల్లని పస్తులతోటి వదిలేసి ఇంట్లో ఉంచుకొని, ఆ, ఇంకొక తోటే వచ్చి నడుపుతుంది, ఇంకొక తోటి.
అవునవును.
అవే నువ్వు మాట్లాడకు.
నడుస్తుంది, ఒడాకాలని నడుస్తుంది, ఇక్కడ ఇంట్లోనే నడుస్తుంది వ్యాపారం, అక్కడ ఎక్కడో నడుస్తుంది కానీ ఆ.
అడ్డుకొచ్చిందా? కనబడకుండా మీ అమ్మ
ఇల్లు కనబడకుండాను. ఇక్కడ ఈ రూమ్ లోపల, ఆ రూమ్ లోపల, ఆ రూమ్ లోపల పెడితే పెట్టుకొని
నా కూతురు బాధ నాకు తెలుసు.
నువ్వేమన్నా
రోడ్డెక్కుతాడు. మీ అమ్మ నిన్నే తలుపులేసి నడిపిస్తుంది. వెనక ముందు తలుపులేసి చాలా పెట్టి చుట్టుపక్కల నెట్టేసి నడిపిస్తుంది.
ఒళ్ళు బలిసిపోయి
మీ అమ్మ తెలివైందా మరి మేము తెలివైందా?
ఏమి అక్కడ రాలేదేమి?
ఆడంతలెక్క తిరుగుతున్నాడు ఊరు మీద. చేస్తాడే భయం అంటే మగవాడే. వాళ్ళ నుంచి నువ్వే రాసుకోవాలి తెచ్చుకున్నావు. ఆడికే మీ మగవాడే కదా.
నా కూతురు ఇచ్చాను.
ఇస్తే బతిమాలి మంచి మాట్లాడి తెచ్చి చేసుకున్నట్టు చెయ్యాలి.
అవును, నిజమే. ఆ రోజు వచ్చావు కదా.
అవునవును. మీ అమ్మ అల్లుడు సొమ్ము నాకే కొడుకు పెళ్ళిళ్ళు చేశాను.
నాటకాలు ఆడి నాటకాలు ఆడి
ఎవరు తిన్నారో భగవంతుడికి తెలుసు, నిజం భగవంతుడికి తెలుసు.
అది మాత్రం నిజమే, భగవంతుడు తెలుసు. పెద్ద ఇల్లు కట్టింది అల్లుడు సొమ్ముతో, పెద్ద ఇల్లు కట్టింది, ఇద్దరు కొడుకులు పెళ్లి చేసింది.
నిజమే నిజమే నిజమే.
దాని దానికి హక్కులేనప్పుడు దీనికి ఎక్కడ ఉంటుంది?
తీయండి, గేట్ తీయండి. గేట్ తీనేస్తుంది కదా, ఏడు తీయలేదు, దాన్ని అల్పడిసింది కదా ఇల్లు, అందుకు ఇల్లు ఆవరించారు.
ఎందుకో ఏడు చెప్పారు? నువ్వు లాక్కొచ్చేసి నువ్వు లాగి తోసమని చెప్పాము.
నిన్నొచ్చేవేటి, నువ్వు వచ్చేవేటి, ఊరు మగళ్ళందరినీ తీసుకొచ్చి
అలాగే తీయి నువ్వు వీడియో, అలాగే తీయి.
లాగి తోసి ఏడ్చడమే. నేను చేస్తాను కదా, నువ్వని నేను తీయద్దా? ఊరు ఇంట్లో ఉండి మీకే అంత ఇదైనప్పుడు కష్టపడి పట్టుకున్న తర్వాత ఆ ముసలిదాని పేరు మీద ఉన్నది నాలుగు
జాతకు పని మీరు చేశారు, మమ్మల్ని అంటారు. జాతకు పని చేసింది ఎవరు? మీరు కాకపోతే మేమేంటి?
ఇద్దరు పిల్లలు ఉసురు పోసుకొని ఒక పిల్ల
దేకారు, మరి దానికి ఉందా?
పోసుకున్నాం. అమ్మా నాన్న తగిలేసి, ఆడపిల్లలు తగిలేసి ఎన్నాళ్ళు మనివించింది, ఎన్నాళ్ళు మనివిందమ్మా.
తగిలేసిన ఎవరు లేక ఇంక నోరు ఏమో మీ అత్త నా ఇంట్లో పెళ్లి తెచ్చి తెచ్చి కూతురు నన్ను చేసి నన్ను నా ఆడిన తవ్వి కట్టుకొని కట్టుకొని ఇల్లు నా ఇల్లు నా ఇల్లు నీ అన్ని ఆడిపోను, నీ పాప పండిపోను, నీ కూతురు కూలిపోను, నీకు పెద్ద రోగం రాను.
బాగా తీసుకో, ఎన్నాళ్ళు మనివింది మీ మీ నాయరాలు ఏటవుతుందో నీకు. రాయమ్మా అమ్మా, రా, ఇప్పుడు పండింది, రా రా, వస్తుందిరా
దిక్కుమాల ముండ, రంకు ముండ, అల్లుడిని పెళ్లి చేయకముందే పక్కన నడిచిన కూతురు
రా.
కూర్చోబెట్టు, ఇక్కడ
లంజ లంజ,
ఇంకో వీళ్ళందరూ వీడియోలు తీయడానికే వచ్చారు.
కూర్చోబెట్టలేవని
పడుచుకుని లంజ, పట్టుకొసి లంజ.
అన్నీ
ఎవడాస్తి పడేసుకుంటావే, ఎవరిల్లు పడేసుకుంటావే మొండ, దిక్కుమాల మొండ.
ఆగు ఆగు చెప్తాను.
ఇలా తెచ్చి కూతురు నేను నడిచి మమ్మల్ని తగిలేసింది, నా భర్తను తినేసింది, నా కొడుకును తినేసింది, నా అల్లుడు తినేసింది, నా ఇల్లు పడేసుకుంటుంది లంచ.
దగ్గర దగ్గర వాళ్ళందరినీ తీసుకొచ్చి వీడియోలు తీయించేసి ఇంకా నలుగురు మొబైల్ ఎట్టించుకుంటారు. రా రా రా, నువ్వు ఇంకెందుకు, మనకే ఒంట్లో బాగాలేదు, రెడీగా ఉన్నది ఆవిడే నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ఇంక నిన్ను అంటాను
పెళ్లి చేసుకొని నిన్ను శానరకం చేసుకొని కూతుర్ని కూతురు అయితే శానరకం చేయడానికి ఇల్లు బాగుంది కదా, అల్లుడు మూడు కట్టి వదిలేసాడు.
అంటే రాలేవు.
గోండా వాళ్ళని తీసుకొచ్చి ఎన్నో అయినా ఈ అన్యాయం ఎక్కడికి వచ్చారు?
అదే నలుగురు రంకు మొగులు పెట్టుకొని అదే రాణించుకోవాలి. మంచిదే. చుట్టుపక్కల అందరినీ తెప్పించి, బావల్ని, కొడుకుల్ని అందరినీ తెప్పించుకున్నారు. బాయ్ ఫ్రెండ్తో సహా అందరూ
అదే తీసుకోండి, నీకేం భయము? కాదు, అది నీ ఇల్లు కానీ ఊరు మగల ఇల్లు లేదు కదా, ఊరు మగల ఇల్లు కాదు కదా, నీ ఇంటి తీసుకో.
చెల్లెలు పడుతుంది ఎదవల్లారా, అదే బావగారి సంసారం
తీసుకోండి, తన దగ్గర
పోలీసు వచ్చింది, ఈవిడికేటి అంత చేసేద్దాం.
నిన్ను ఎదవల్లారా, జాగ్రత్తకు ఎదవల్లారా, బద్దమా ఎదవల్లారా.
గోండా వాళ్ళ నలుగురిని
అమ్మా దా, మనం వెళ్ళిపోదాం.
ఎందుకు వెళ్ళిపోదాం? ఏం జరిగిన ఇవాళ ఇక్కడే ఉంటాను నేను.
ఏం జరగను ఏంటి ఏడు జరి ఏడు చేసినా వాళ్ళు రెడీ.
సంసారాలు ఎవరు తీరు, అల్లటలు అయితేనే తీయాలి.
అది చంపడానికి కూడా వెనకాడరు.
అల్లటలు మాత్రం వీడియోలు తీస్తారు కానీ సంసారాలు ఎవరు తీయరు.
సంపని చూద్దాం.
అది వెనకాడుతారు అనుకోండి బయట చంపడానికి.
రోడ్డు దొంగలు శుభ్రంగా దెంగిన వాళ్ళకి అలాగే ఉంటాయి, ఫోన్లు తీస్తారు, వీడియోలు తీస్తారు.
ఊరుమాలు అందరినీ తెచ్చెట్టేస్తుంది ఇక్కడ. తెచ్చెట్టుకొని సానరకం చేయడానికి బాగుంది కదా.
కూడా సంసారం వచ్చేస్తాయి కదా.
అల్లుడు కదా, అల్లుడు కూడా ఆ ఇల్లు సాలేదు కదా, ఇంకా ఇల్లు స్వాధీనం చేసుకోండి.
సంసారం సంపాదించు
ఇంకా తిరిగి మమ్మల్ని ఆడుతుంది. ఎవరు కన్నారో సొమ్ము.
ఓ ఎలాగొచ్చి ఎలా ఇంట్లో ఎట్టేసింది, మమ్మల్ని తగిలేసింది.
సిగ్గు లజ్జ ఉండాలి. కొన్ని ఎదవలకు సిగ్గు లజ్జ ఉండాలి. వాళ్ళ పిల్లలు ఎప్పుడు కూలిపోయి కుదేలు అయిపోతారో, వాళ్ళు ఎప్పుడు పోతారో మాలాగా. ఎందుకంటది ఓ ఊరు మొగలు అందరికీ ఫోన్ చేసేసింది. అందరూ వచ్చేసి అందరూ వీడియోలు తీసేస్తారు. అందరూ
దగ్గర వాళ్ళు వాళ్ళకి దగ్గర వాళ్ళు తీస్తారు, నీకు నాకు రారే కాదు, నీకు నాకు రారు కదా, అలాగా వాళ్ళకంటే వస్తారు.
ఊరో తొక్కలో వాళ్ళు అందరూ వచ్చేసారు. దాని చుట్టాలు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వచ్చి వీడియోలు తీసేసుకుంటారు.
అది వ్యాపారాలు కాబట్టి నీకు నాకు ఎందుకు వస్తారు సంసారం కదా.
అందరూ. ఒక్కడేంటి ఒక్క మొగుడేంటి అక్కడ ఏమైనా ఒక్క మొగుడు అన్నాడా చెప్పు.
అదే అందుకే ఇల్లు మారిపోతే వాళ్ళకి అవ్వదని పళ్ళు వస్తారు అందరూ, తలుపులు తీసుకుని తాళాలు వేసుకుని వస్తారు. మళ్ళీ ఇల్లు లేకపోతే అన్నిటికీ బాగుంది కదా. అద్దె కట్టుకుంటే అక్కడ ఏడు చేయనివ్వరు, అద్దెలలో ఉంటే.
నువ్వు నీ మొగుడు దగ్గర ఉన్నావు కదమ్మా. అవునమ్మా, నీ మొగుడు దగ్గర
నేను సంసారిగా ఉన్నాను. ఏంటి మొగుడు మీద కేసులు వేసుకొని, మొగుడు మీద కేసులు వేసుకొని లేను.
దాని మొగుడు లేదు, పది మంది రొక్కమంది తిరిగిందండి. అదే నీలాగా
ఆ మొగుడు పనికి రాపోను, ఆ మొగుడుతోనే ఏడుస్తాను. అంతగా సంపాదించిన మొగుడుతో ఆస్తి అంతా దెంగాలని మేము ఆలోచించలేదు.
మొగుడేలాగా ఆఫీస్కి వెళ్ళిపోగానే మరి అందరూ నెట్టేసుకోండి ఇంట్లో.
మొగుడుతోనే ఉన్నాం కాబట్టి ఉండమ్మా అని
ఆ
మొగుడు ఎలాగ
చెప్తాను.
మొగుడు దగ్గరికి వచ్చాను.
ఊరు కూడా ఇల్లు పడేసుకున్నా నీలాగా అందరు దివ్యదాస్ అంత ఉండరే.
మొగుడుతోనే ఉండమని చెప్పాం. ఎలాగా మంచి మాట్లాడుకొని మొగుడుతో మాట్లాడుకొని రావాలి కానీ మొగుడిని వదిలేసి తాళాలు ఏర్పట్టుకుని మొగుడు దెంగాలి కాదు.
ఆ కూతుర్ని ఎరా ఇల్లు పడేసుకుందాం చూస్తున్నా నువ్వు.
ఏంటి దొంగలకి ఎవరు తాగడిపోయారు?
ఇంకా మొగుడుతో మాట్లాడు.
తాళాలు వేసుకుని మీరే ఉన్నా, నువ్వే కూతురు బయటకు రాకుండా ఉన్నావు. సంసారం అది సంసారం మాటలు ఎవరు ఆడుతున్నారో అర్థం చేసుకోవాలి. కూతుర్ని బయటకు రానికంటే ఊరు మొగులు ఫోన్ చేయమని ఇంట్లో అది చేసేస్తుంది, ఇక్కడ నువ్వు చేసేస్తాను. ఏంటి చేతగారు మాట్లాడకూడదు, సంసారం మాట్లాడాలి.
చేసిదా మరి?
సంసారం ఆడిన తర్వాత ఏంటి లోపల నుంచే కూతురు ఫోన్ చేసేస్తుంది, ఈవిడ బయట చేసేస్తుంది.
ఆ దాన్ని సపోర్ట్ ఇవ్వడానికి అందరూ వచ్చేసినారు. అందరూ వీడియోలు తీసేస్తాను. అందరూ అజాతం చేయడం అందరూ వీడియోలు తీసేయడానికి
నేను ఎలా రెల్లిదాన్ని అవుతాను? నేను రెల్లిదాన్ని అవనా? నీలాగ ఇంట్లో పెట్టుకొని సంపాదన మాకు చేత కాలేదు మరి. అదే మరి అందుకే మేము తాళం వేస్తామా, ఎరగొట్టని అడ్డు పడిపోయామా? దేనికి పడిపోయాము?
నా ఇల్లు తాళాలు ఎరగొట్టింది. సిగ్గు లజ్జ ఉన్నది అయితే రాత్రి రాత్రి తాళాలు వేసుకొని ఇంట్లో కూర్చోడలే.
మీ సంసారం కాబట్టి అడ్డుకు పడిపోను,
అక్కడ పుట్టింది అక్కడ మనిమింది అయితే పంచ జాతులు పుట్టిన లంచ్ కాబట్టి.
తలుపుకు అడ్డు నిలబడిపోయి.
పేపర్లు భర్త దగ్గర ఉంటాయా, భార్య దగ్గర ఉంటాయా? ఆవిడ అతడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత భార్య భార్య దగ్గర ఎక్కడ ఉంటాయి? అతడు అన్యాయం చేసా అతడు అన్యాయం చేశాడు కాబట్టి ఉండండి ఉండండి అన్యాయం చేశాడు కాబట్టి ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నది.
మీ పేర్లు ఉన్నట్టు మీరు ఖాతా చూపించండి. అతనిదే కాదు, నాది ఇల్లు, నాది ఇల్లు. నేను ఆ ఇంట్లో ఉండడానికి వచ్చాను.
పెళ్లి చేసుకున్నారు. ఈ ఈవిడ ఈవిడ కూతురు దాని మొగుడు ఈ ఇంటికి తీసుకొచ్చారు. పదకొండు సంవత్సరాలు ఇక్కడే ఉన్నది, ఇద్దరు పిల్లల కన్నది.
ఓకేనమ్మా.
పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారండి.
మరి ఎక్కడ ఉంటుందండి?
సీఏ దగ్గర రండి అయితే.
వచ్చాం కదా,
వచ్చాం కదా, మాట్లాడుతున్నాం కదా.
రమ్మన్నారు కదా ఈవిడ ఇంటికి, ఈవిడ
వస్తాంలేండి.
ఇది నా ఇల్లు, నీ అల్లుడు నీ అల్లుడి ఇల్లు అని నువ్వు ప్రూఫ్లు చూపించు.
ఇంటికి.
నీ అల్లుడి ఇంట్లో
ఏంటి అతడు రావాలండి,
ఉమ్,
నీకుంటే చూపించు.
అతను వస్తే ఆవిడ ఉంటుందండి.
ఉమ్, ఉమ్.
ఏంటి పది సంవత్సరాల నుంచి ఉంటున్నాం కదా, ఎవరినైనా అడగండి పోనీ.
ఆడరాడు, ఆడెవడు రాడు, నా ఇల్లు.
ఏంటి ఇప్పుడు ఆవిడేమి ఇల్లులు వాకళ్ళు అమ్మేసుకోలేదండి, ఆవిడకి అన్యాయం జరిగింది.
ఏంటి పది సంవత్సరాల నుంచి నేను ఉంటున్నాను.
ఇద్దరు పిల్లలు ఉన్నారండి.
అన్యాయం జరిగి పోలీస్ స్టేషన్ తేల్చుకోండి, నా ఇల్లు నాకు వదలండి.
తొమ్మిదో సంవత్సరం పిల్లలు ఉన్నది, ఆరో సంవత్సరం పిల్లడు ఉన్నాడు. వాళ్ళకి గెంజేటో కడుగేటో మంచేటో సెడ్డేటో అనకంటానో ఈ చెల్లెలు.
అవునమ్మా, ఇప్పుడు ఆయన పేరు మీద ఉందా, ఈవిడ పేరు మీద ఉందా?
ఏంటి ఏంటి ఉన్నాయండి,
ఏంటి నాలుగు ఇల్లులండి, మా ఆయన పేరు మీద మూడు ఇల్లులండి.
అదే పేపర్ కావాలి
ఉన్నాయండి. మరి ఎవరి పేరు మీద ఉన్నాయని పెళ్లి చేసుకొని ఇక్కడ తీసుకొచ్చాడో చెప్పండి అతను.
అదే వచ్చి చెప్పండి
తీసుకొచ్చినప్పుడే చెప్పండి,
ఆ
అంటున్నాను.
పదకొండు ఇల్లు ఉంటుందని.
ఆయన
అందుకే అందరూ ఉండాలండి, పెద్ద మనుషులు ఉండాలి, కాగితాలు ఉండాలి,
వచ్చి చెప్పండి అంటున్నాను. ఇప్పుడు సీఏ గారు పంపించారు, మేమేమి
అందుకే కానిస్టేబుల్ కానీ ఎవరైనా
పోలీసులు ఉండాలి.
ఇప్పుడు మీ పేరు మీద
పోలీసులను ఎవరినైనా
ఫోన్ చేయండి.
ఉందనుకోండి, మీదే ఉంటుంది.
తీసుకొని రమ్మనండి.
ఏంటి పేరు మీద ఉండడం కాదండి, ఇప్పుడు మీరు మేము వేరే, నీ పేరు మీద ఉన్నది ఇది కుటుంబం, ఇది
ఉమ్.
ఇద్దరు
కోడలు, ఇది పదకొండు సంవత్సరాలు ఇక్కడ కాపురం చేసిందండి.
మీరెవరమ్మా?
నేను ఆవిడ ఆ అమ్మాయి తల్లినండి.
ఇప్పుడు ఆహా, అలా కాదు తల్లి తల్లి అలా కాదు. ఇప్పుడు అలా
మీరున్నారు, మరి ఈవిడ ఉండకూడదు అయితే.
ఎవరు ఈవిడ ఉండలేదండి.
ఆవిడ ఉండలేదు, వెళ్ళిపోతారు వాళ్ళు వాళ్ళ ఇంటికి.
అలా కాదమ్మా. అమ్మా చిన్నమ్మా, అత్తగా అత్తగారు
వాళ్ళు ఈ ఊర్లో ఇల్లు ఉంది వాళ్ళకి.
కొత్తగా ఈవిడ ఉండాలా?
వస్తుంటే ఉండు, అత్తగారు వస్తుంటే తాళం వేయడం కరెక్టా?
మా భర్త రావాలండి, భర్త రావాలి, భర్త.
అత్తగారు వస్తుంటే నిజమే, మీరు కరెక్టే ఉండేవలే బాగా కరెక్టేనండి.
ఓకే ఓకే. ఆ.
అయితే ఒక కోడల్ని చేసుకొని ఒక ఒక ఇంటి ఆడపిల్లని చేసుకొని అన్యాయం చేసుకొని కొడుకు, అందుకే ఆయన రావాలండి.
మరి ఆయన మీద చూపించాలా మీరు, ఈవిడ మీద చూపించాలా?
అవి అమ్మ బోరు ఇప్పుడు ఎవరి పేరు మీద ఉండడం కాదండి.
కొడుకు
పేరు మీద రెండు
ఏంటి
వస్తానంటే ఉండమని
ఇళ్ళు ఉన్నాయి, ఇది
ఏంటి
తోలుకుంటాడు అంతే.
చిన్న కూతురు మీద రెండు రెండు ఇళ్ళు ఉన్నాయి.
ఏంటి ఏంటి మా ఆయన పేరున మూడు ఇల్లులు ఉన్నాయండి, మొత్తం కలిపి కట్టారండి.
ఏంటి ఎవరి పేరు మీద ఉన్నా అతను
మా ఆయన ఇల్లు అండి.
ప్రూఫే అడుగుతున్నాం, ప్రూఫ్ ఇమ్మని అడుగుతున్నాం.
మరి చూపించండమ్మా.
ప్రూఫ్ అది పట్టుకుని మీరు రండి.
ఒలే
ఏటి చూపించాను
మాకు మాట్లాడింది మాకు సీఏ గారు రమ్మంటారు కదా, మా దగ్గర రమ్మంటలేదు, మీకు ఆ పేపర్ పట్టుకొని సీఏ గారి దగ్గర రమ్మంటున్నాం.
వీడియో తీయి, మీదకి తీయి, మీదకి పెట్టు, మీదకి పెట్టు. ఏంటి ఏదైనా అతను రావాలండి, పట్టుకుని పట్టుకుని
అతను రారమ్మా, నా నేను వచ్చానమ్మా, నా తలుపు తీయండి,
ఆయన ఇల్లు అయితే ఆయన వస్తారమ్మా.
భర్త రావాలండి.
నా ఇల్లు ఇది, నా ఇల్లు, మీరు తలుపు తీయండి, నా ఇల్లు ఇది,
ఏంటి ఈవిడైతే ఈవిడ ఈవిడైతే ఇక్కడ
ఏంటి ఎవరినైనా అడగండి,
నా ఇల్లు,
లేదండి.
ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరిని అడగండి.
ఆ ఇద్దరు
తలుపు
మేము ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఉంటాను, పిల్లలు ఇక్కడే పుట్టారు, పెళ్లి చేసుకొని ఇక్కడ తీసుకొచ్చాడు.
భార్యాభర్తలు అప్పుడు ఉండేవారండి. ఇప్పుడు ఏ అప్పుడు కొడుకు పేరు కదమ్మా, నా పేరు ఉన్నదన్న నా పేరు అక్కడ కారు ఇల్లు ఉన్నది ఈవిడికి.
అతన్ని కూడా రమ్మనండి, నా భర్త అని అంటున్నాను కదా నేను. ఇద్దరు పిల్లలు కాసాడు, మొన్న యాక్సిడెంట్ అయ్యింది, ఆ పిల్లలకు కూడా ఇగో ఈవిడ ఉసిర తగిలింది, మా పిల్లలకి
గారే
ఒలే ఆగే, ఎందుకు ఆగు.
యాక్సిడెంట్ అయిపోయింది మొన్న. ఎన్ని బాధలు పడతానని తెలుసా ఆ పిల్లలతోటి.
ఏంటి ఎవరు గెలుస్తారండి?
సంవత్సరం అయింది, గెంజిపోయలేదు, గెంజిపోయలేదు.
ఎవరు గెలుస్తారు? మీరు పెద్దోలే, మీరు
పిల్లలు నేను ఇంట్లో తగలబడిపోతాము, వచ్చి ఇల్లు తీసుకెళ్ళిపోమనండి.
గారు చెప్పారమ్మా, ఈ ఇంట్లో ఈ ఇంట్లో ఈవిడ కూర్చోడానికి ఏంటి అని అన్నారు, అదేం తెలియదు.
ఏంటి ఇప్పుడు ఇది కాదండి, అతను రావాలండి, భర్త అన్నోడు రావాలండి.
అతను రాడు, నాది.
రావాలి.
అతను వచ్చి
ఇద్దరు పిల్లలు కాస్త వదిలేయడం కాదు, మమ్మల్ని నడి రోడ్డు మీద తోసేయడం కాదు.
అదే పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు అక్కడికి వచ్చి మీరు ఇచ్చేయండి.
కంప్లైంట్ పెట్టియండి, మీరు కూడా కంప్లైంట్ పెట్టియండి.
మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి
వస్తాంలేండి, వస్తాము,
మీరు ఒక కంప్లైంట్ పెట్టియండి.
రండి రండి అయితే రండి అమ్మగారు రండి, మేడం గారు
వస్తాంలేండి, వస్తాంలేండి.
పోలీసుల దగ్గరికి వస్తున్నాం కదా.
రండి, పోలీస్ స్టేషన్ రండి. అయితే సీఏ గారు ఉన్నారు కదా, సీఏ గారు రండి, సీఏ గారి దగ్గర రండి.
తీసుకుంటే అయిపోతుంది కదా.
ఏం
మీరు మాట్లాడుకుంటున్నారు.
అవునమ్మా, పోనీ ఆయన రాకపోతే రాకపోతే ఈవిడ ఇంటికి ఈవిడ తప్పు ఉంది కదా.
మీరు ఈవిడ ఈవిడ ఇంట్లో ఈవిడ కూర్చోబెట్టాలి కదా.
నా ఇంటికి నేను రావద్దట.
ఏండి వీళ్ళు ఒకసారి హత్యా ప్రయత్నం చేశారండి.
మీ మీద ఆవిడ ఇంటి మీద
నేను
ఈవిడ
ఈవిడ
ఏంటి మా వీడియోలు ఇప్పుడున్నాయి నా దగ్గర, వీడియోలు ఉన్నాయి.
ఆ గోడ మీద ఆవిడ మీద ఈవిడ కూతురు ఈవిడాలో
అమ్మ గేట్ కోసం చూపించమ్మా, తీయు గేట్ చూపించు.
ఇగోటండి గేట్లు కోసేసి ఇగోటండి ఈ తాళాలు కోసేసి
వాళ్ళ కూతురు వాళ్ళ కూతురు తాలూకు ఫ్రెండ్స్ మగోళ్ళు ఎంతమంది వచ్చి మమ్మల్ని చంపడానికి చూశారు.
అయ్యాయండి. కేసు పెట్టామండి, కేసు పెట్టాం.
మర్డర్ కేసు కూడా పెట్టాను నేను.
కేసు పెట్టినప్పుడు ఇప్పుడు ఎలాగండి
అవును, ఆవిడ ఇంట్లో ఉండి మీరు వచ్చే ప్రయత్నం
ఎందుకంటే ఆవిడ ఇల్లు ఏంటండి, నా ఇల్లు కూడా ఇది.
ఆవిడ ఇల్లు పక్కన
వచ్చారండి?
పది
ఈవిడ
లేదు కదా,
సంవత్సరాలు ఉన్నాను నేను, పది సంవత్సరాలు నా మొగుడు
తీసుకొని ఇప్పుడు మిమ్మల్ని ఎలా తీసుకొచ్చారు?
ఈవిడ
ఇంట్లోనే ఉంచాడు.
ఈవిడ
తీసుకున్నారు మామ.
ఈవిడ కొయ్యడం కాదండి, మీలాటల్లా తీసుకొని వచ్చింది.
అమ్మా మాలాట అనకండి అమ్మా.
తీసుకొస్తే వాళ్ళు కోసారు. మరి ఇప్పుడు మీరు వచ్చారా ఏండి?
సీఏ గారు అన్నామా మేము?
మీరు
వాళ్ళకి
అమ్మా సిఏ
వచ్చారండి?
మాకు సంబంధం లేకుండా మాట్లాడకండి.
సిఏ గారు పంపించారమ్మా.
సీఏ గారు పంపించామని వచ్చావా?
ఏంటి నేను అలా కాదండి, మీరు తీసుకొచ్చారు
ఏంటి ఎందుకని
పోనీ మేము చట్టం కాదు సపోర్ట్
కాదండి, వీళ్ళని నేను
ఏంటి
వచ్చామండి.
అనలేదండి. ఇప్పుడు మిమ్మల్ని ఎలాగ తీసుకొని వచ్చారు అలాగే తీసుకొని వచ్చారు.
కానిస్టేబుల్ ఎవరినైనా పంపించమానండి. ఆ కానిస్టేబుల్ ఎవరినైనా పెద్ద మనుషులు.
ఈవిడ ఈవిడ కూర్చోబెడతారు అంటే ఒకటి
సీఏ గారికి ఫోన్ చేద్దాం పదండి.
ఏమండి ఇక్కడ ఉండండి, మా ఆవిడ వస్తారు.
ఒలే ఏది అలా చిన్న ఫోన్ ఎలాగి
ఎక్కడ నేను వెళ్ళా, నేను ఇక్కడే ఉంటాను.
ఏంటిది
చిన్న ఫోన్ తీయు
కాలం ఎలా దిగుదో నేను చూస్తాను. సీఏ గారికి ఫోన్ చేద్దాం.
ఎత్తట్లేదు ఎవరున్నావు ఫోన్లు.
తీయు తీసి నాకు ఇయ్యు ఫోన్.
వచ్చే ప్రయత్నాలు అన్ని అప్రయత్నాలు
ఆవిడ
ఏంటి కేసు పెట్టామండి,
వాళ్ళు అన్నీ చేస్తారు.
కేసు కాదమ్మా, ఆవిడ ఇల్లే కాదు ఒక విషయం చెప్పండి.
కేసు అండి. ఇప్పుడు సంవత్సరం నుంచి అండి ఇప్పుడు ఇదంతా అవుతుంది.
అవును,
ఇప్పుడు ఎలాగండి కలిసి ఉంటారు కుమ్ములు ఆడుకొని?
మాకు సీఏ గారు ఏం చెప్పారంటే మీరు ఆవిడని తీసుకొని వెళ్ళండి,
సీఏ
నా ఇంట్లో నా కొడుకు
రావద్దు.
గారు మాకు చెప్పారండి ఫస్ట్ సీఏ గారు కూడాను అతని దగ్గరికి కూడా తిరిగామండి.
అలాగంటే మీరెవరన్నారండి?
అతను అన్నారు మీరు వెళ్ళండి మీ భార్య దగ్గర పిల్లల దగ్గర ఉండండి అంటే అతడు నాకు వద్దు అనేసి ఊరేసుకున్నాడు.
అవును, ఆయన ఎక్కడుంటే మీరు అక్కడికి వెళ్ళాలి కదా, ఆయన ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి.
ఎక్కడికి వెళ్తామండి? ఎక్కడ ఈవిడ కూతురు దగ్గర ఉన్నాడు, అదేమొచ్చి మమ్మల్ని ఇచ్చేస్తుంది.
ఎందుకు ఇప్పుడు మీరు ఎలాగొచ్చున్నారండి?
ఎలాగెళ్తుందండి నా కూతురు? ఇక్కడ ఇల్లు ఎలాగ నేను రాలేదండి, ఇక్కడ వీళ్ళకి
మీరు రాకుండా ఇక్కడ
ఏంటి వాళ్ళకి ఇల్లులు
దిక్కు లేదు.
ఎందుకు ఉన్నారండి?
ఉన్నాయండి? మా అమ్మాలకి రెండు ఇల్లులు ఉన్నాయి.
ఉండండి, ఇది నేను గొడవ ఆడలేదండి.
మా అమ్మాలకి రెండు ఇల్లులు ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళకి ఇల్లు లేక రాలేదు.
ఏదైతే తాళాలు తీస్తాయో
ఈవిడ ఇంట్లో ఈవిడ ఉంచండి, రెండిళ్ళు పోనీ తీసుకోండి, ఈవిడ ఇంట్లో ఈవిడ ఉంచండి.
అదే అదే సిఐ గారినే పోనీ సిఐ గారినే అడగండి, ఏటి తేలలేదు ఇంకన్నా.
రెండేళ్ళు పబ్లిక్ సంపాదన నేను కట్టించుకున్నా, నేను కొనుక్కున్నది అంతా అనవసరం. నా ఇల్లు ఇది, నా పేరునుంది, నీ పేరునుందా? నువ్వు కాగితం పట్ట, కాగితం పట్టి సీఏ దగ్గర సీఏ గారు నాకు పంపించాలి.
మొగుడు పేర్లు ఉంటాయి కానీ కోడల పేర్లు ఉండవు కదా.
ఆ మౌడి పేరు ఉంటుంది, కోడల పేరు
పుస్తకట్టిన ప్రతివాడు ఇల్లు రాసి సిచ్చాడు కదా పెళ్ళానికి.
నా బియ్యం కొడతారు.
అయితే ఏ పెళ్ళాము ఇంట్లో ఉండకూడదు. అలాగైతే ఏ పెళ్ళాము ఇంట్లో ఉండకూడదు.
ఇలా చేస్తే తగిలేసారు, ఆ తర్వాత తగిలేరండి గ్యారంటీ. మీకు ఇస్తే ఇంక ప్రాణం మీద వస్తారు.
ఏంటి అయితే మీకు మీ ఆడపిల్లని ఒక ఒక మగోడికి ఇస్తారు, ఆడు
ఆ ఇల్లు రాసి ఇచ్చిమంటారు.
పది సంవత్సరాలు బాగా చూసినాడు, సగంగా సగం మధ్యలో ఎందుకు అలా చేస్తారు చెప్పండి?
అన్యాయం చేస్తే ఇంక మూడో పెళ్లి చేసుకుంటాడట.
మూడు పనులు కావు, పది పెళ్ళికి
అది నేను చేసుకుంటడం మాకు అనవసరం అండి.
మరి ఇప్పుడు అందుకే కదా గొడవ.
రావాలండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నేనున్నాను, మా జ మా పరిస్థితి ఏంటో చెప్పాలి అతను వచ్చి.
మీరు మీరు కంప్లైంట్ పెట్టుకుని ఊరుకుంటారు.
అక్కడ పరిస్థితి మీరు పట్టుకోవాలి కానీ ఈవిడ ఇంట్లో రానివ్వకంటే వచ్చేయడం ఏంటమ్మా?
హలో ఇగో నాయన ఎవరో వచ్చారు, ముగ్గురు వచ్చారు, ఆవిడ వచ్చింది. ఏమో మరి మీరు ఎవరండి?
శ్రీ గారు నమస్తే.
సిఏ గారు పంపించారమ్మా.
మిమ్మల్ని పంపించారులేండి, మీరు ఎవరు అని అడుగు.
ఈవిడ తీసుకురా, ఈవిడ తీసుకెళ్ళి ఇంట్లో పెడతారు. సిఏ గారు పంపించారు.
అగో ఎవరో వాళ్ళు తెలియదు, ఆ సీఏ గారట పంపించారట, మేము వస్తాంలేండి స్టేషన్కి వస్తాంలేండి,
ఈవిడ ఇంట్లో పెడతారు.
స్టేషన్కి వచ్చి మాట్లాడుకోవచ్చు కదా.
ఇప్పుడు అయితే అవ్వదండి అనేసి అంటున్నాను నేను.
అది సీఏ గారు వస్తే అవుతుంది, లేదంటే మనల్ని రమ్మన్నా వస్తామండి అని అంటున్నాను.
ఇప్పుడు సాయంత్రం రండమ్మా, సాయంత్రం ఆరు గంటల రండి, పర్లేదు, దానికేముంది.
అదే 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 చెప్పాను.
లోనా?
అగో తీస్తాను. అదే.